అలసందలు కేజీ ముప్పై.
ఆరు మూడు ఇరవై ఐదు శుభ గురువారం.
యాభై రూపాయలు. నో.
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. Okay, start now. కాయగూరల ధరలు. టమాటాలు ఎట్లా రామంజీ?
నా కేజీ పది, దడ ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఇంకో రకం కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
నా ఇది కేజీ ముప్పై, తొంభై, యాభై, కేజీ యాభై,
అలసందలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. లక్ష్మీ ఎర్రగడ్డలు ఎట్లా? నూరు రూపాయలు.
యాభై రూపాయలు
ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై, కేజీ ముప్పై,
ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు.
రెండు కేజీలు యాభై మిరపకాయలు,
బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. క్యారెట్ ఎట్లా ఫిరోజ్? క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు క్యారెట్.
రూపాయలు కేజీ.
ముల్లంగి ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు.
ముల్లంగి ముప్పై, క్యాప్సికమ్ నలభై, నలభై,
క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యాప్సికమ్.
కాకర ముప్పై,
వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు వంకాయలు.
కేజీ ఇరవై,
కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు.
కేజీ నలభై,
చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చిక్కుడు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
కేజీ ముప్పై మిరపకాయలు. అలసందలు కేజీ ముప్పై.
ఆరు మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇక్కడ రిటైల్ ధర హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
ధరలు తగ్గినాయి రండి చెప్తా.